ఉత్తరాంధ్ర ప్యాకేజీలు పొట్లాలు మాకొద్దు మాకొద్దు ఉత్తరాంధ్ర ప్యాకేజీలు పొట్లాలు మాకొద్దు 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 ఉత్తరాంధ్ర ప్యాకేజీలు పొట్లాలు మాకొద్దు మాకొద్దు ఉత్తరాంధ్రకి ప్రత్యేక హోదా కల్పించాలి కల్పించాలి ఉత్తరాంధ్రకి పలి దశాబ్దాల కాలంగా వెనుకబడుతున్న ఉత్తరాంధ్రను ఆదుకోవాలి ఆదుకోవాలి. నరేంద్ర మోడీ స్పందించాలి స్పందించాలి మా ఉద్యోగాలన్నీ మాకే కావాలి కావాలి ఉద్యోగాలన్నీ మాకే రావాలి రావాలి ప్యాకేజీలు పొట్లాలు మాకొద్దు మాకొద్దు
స్పందించాలి స్పందించాలి. రావాలి రావాలి. మాకొద్దు మాకొద్దు.
ప్యాకో చూడొద్దు ఉత్తరాంధ్రకు మొండి చెయ్య చూపొద్దు చూపొద్దు ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర జలయజ్ఞం ప్రాజెక్టులు పూర్తి చేయాలి పోలవరం వెంటనే పూర్తి చేయాలి చేయాలి విశాఖ దశాబ్దాల కాలంగా దేశంలోనే వెనుకబడి ఉన్న ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఎటువంటి ప్యాకేజీలు కానీ పొట్లాలు కానీ మాకు వద్దని, ఉత్తరాంధ్రకి ప్రత్యేక హోదా కల్పించాలని చెప్పి మేమంతా డిమాండ్ చేస్తూ ఉన్నాము.
చూడొద్దు చూడొద్దు. చూపొద్దు చూపొద్దు. చేయాలి చేయాలి. పారించాలి పారించాలి. చేయాలి చేయాలి.
ఉద్యోగ నియామకాల్లో కానీ విద్యలో కానీ రాజ్యాంగ భద్రత, రాజ్యాంగ రక్షణ, ఆర్టికల్ త్రీ సెవెంటీ వన్ డితో కూడిన రాజ్యాంగ భద్రత మాకు కల్పించాలని, కావాలని, రావాలని, అలాగే రాజధాని అమరావతిని కూడా ఫ్రీ జోన్గానే ఉంచాలని, వెనుకబడిన రాయలసీమ ఉత్తరాంధ్ర ప్రాంతాలను కూడా అమరావతితో సమానంగా కూడా ఈ అభివృద్ధి చేసే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని మేము కోరుకుంటా ఉన్నాము. అలాగే ఉత్తరాంధ్రకి మొండి చేయి చూపించకుండా బీహార్ తరహా ప్యాకేజీ ప్రకటించాలని చెప్పి నరేంద్ర మోడీ గారి మాస్కులతో ఇవాళ మేము నిరసన చేయడం కూడా జరిగింది. ఎప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వం ఉత్తరాంధ్రకు మొండి చేయి చూపించకుండా రాష్ట్ర బడ్జెట్లో కానీ కేంద్ర బడ్జెట్లో కానీ న్యాయం చేయాలన్నదే మా డిమాండ్.